గుండెనిండా గుడిగంటలు serial September 29 promo. Rohini వాళ్ళ అమ్మ చింటూ గురించి గొడవ పడుతూ ఉంటారు. నేను చనిపోతే నువ్వు చింటూని వదిలేస్తావు నాకు తెలుసు అని రోహిణి వాళ్ళమ్మ బాధపడుతుంది. రోహిణి ఒక్కసారిగా ఎమోషనల్ అయి చింటూని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు చింటూ కూడా నువ్వే మా అమ్మవని నాకు తెలుసు అని అంటాడు. తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అమ్మ నువ్వే నాకు తినిపించు అని రోహిణిని అడుగుతాడు. అప్పుడు రోహిణి అమ్మ అనకూడదని చెప్పాను కదా అని చెప్తుంది. దాంతో అప్పుడు వాళ్ళమ్మ నువ్వే తినిపించవే వాడికి అని అడుగుతుంది. దాంతో రోహిణి చింటూకి అన్నం పెడుతూ ఉంటుంది. దూరం నుంచి ఇది చూసి బాలు ఏంటి పార్లరమ్మ చింటూకి అమ్మ అయిపోయింది అని దగ్గరికి వస్తాడు. నాకు తెలుసు పార్లరమ్మ నువ్వే చింటూకి తల్లి అని. ఈ విషయం దాచి నువ్వు మనోజ్ని పెళ్లి చేసుకున్నావు. పైగా మా అమ్మకి మలేషియా నుంచి వచ్చానని బాగా డబ్బున్న దానివని అబద్ధం చెప్పావు. కానీ నాకు నీ గురించి అన్నీ తెలుసు. చింటూకి నువ్వే అమ్మవని నాకు బాగా తెలుసు అని అంటాడు. దీంతో రోహిణి వాళ్ళమ్మ షాక్ అయిపోతారు. రోహిణి బాలుకి ఏం సమాధానం చెప్పాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది.